శారా యొక్క జీవన విధానాన్ని మనం చూస్తే ఆమె తనకు తాను అప్పగించుకుంది, విధేయత చూపెట్టింది, లోబడింది, కలిసి ముందుకు సాగింది. ఏమి క్వశ్చన్స్ వేయలేదు. నీకు దేవుడు పిలిచాడన్నావు, ఎక్కడికి పోమన్నాడో చెప్పు, ఏ ఊరో, అక్కడ ఎన్ని ఆశీర్వాదాలు, ఎంత ఆస్తి పెట్టాడో చెప్పు అని శారమ్మ అడిగిందో లేదో తెలియదు. మనమైతే అడిగే వాళ్ళమేమో. ఏ ఊరో కూడా తెలియదు నీకు. అసలు ఆయన ఏమి ఇస్తాడో ఇవ్వడో, ఎప్పుడన్నా ఇచ్చింటే దాఖలు నమ్మొచ్చు, అది కూడా తెలియదు. ఇంత ఆస్తిని, ఎందుకంటే అబ్రహాం చాలా ఆస్తిపరుడని మనకు తెలుసు, ఇంత ఆస్తిని వదిలేసి, ఇంత ఊరుని వదిలేసి, ఇంత ఇంటి వారిని వదిలేసి ఎలా వెళ్తావు అసలు నీకు? అవన్నీ ఎందుకు వేయలేదో శారమ్మ తెలుసా? వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడని ఆమె ఎంచుకొని ఆమె విశ్వాసం ఉంచింది గనక ఆమె ఎన్నడూ ఆ క్వశ్చన్ వేయలేదు. హల్లెలూయా. అది మాత్రమే కాదు, ఆమె విశ్వాసం విషయంలో మనం ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఆమె శరీరము మృతతుల్యమయ్యి గర్భము ధరించుటకు ఏ విధమైనటువంటి అవకాశాలు లేకపోయినప్పటికీ వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు అని ఎంచి విశ్వాసము వలన ఆమె గర్భము ధరించుటకు బలము పొందిందంట. హల్లెలూయా. ఈ మాటను నేను పదే పదే చెప్తూ ఉన్నాను, పదే పదే నాకు అది చాలా ఉజ్జీవం అనిపిస్తుంది, అది నాకు చాలా రివైవ్ అనిపిస్తుంది. ఏంటి ఆ మాట అంటే, శ్రీమంతుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అద్వితీయుడు, సర్వశక్తిమంతుడైనటువంటి ఆయన యందు నమ్మిక ఉంచటము ద్వారా, ఆయన యందు మన యొక్క విశ్వాసాన్ని ఉంచటము ద్వారా మనకేమి కలుగుతుందంటే బలము కలుగుతుంది. ఆ బలము కలగటం వల్ల ఏమైందంటే అసాధ్యము, అసాధారణము అన్నటువంటి ఆమె యొక్క గర్భఫలము ఆమె ఫలించింది. హల్లెలూయా. ఆమె గర్భము ధరించింది అని మనం చదువుతూ ఉన్నాం. అదే విశ్వాసము ద్వారా, ఆయన ఇచ్చే ఆ బలము, ఆ శక్తి ద్వారా ఏవైతే నీవు పొందుకోవాలో, ఏవైతే నీవు స్వతంత్రించుకోవాలో, ఏ విధానములైతే నీవు ప్రవేశించాలో, ఏవేవైతే నువ్వు సొంతం చేసుకోవాలో అలాంటివన్నీ కూడా నీవు కలిగి ఉన్న నీ విశ్వాసం ద్వారా నీలో ప్రవేశించిన ఆ బలము సమస్తాన్ని సాధ్యం చేయగలుగుతుంది. హల్లెలూయా. ఆ విశ్వాసంతోనే ఆమె అసాధారణమైన అసాధ్యమైనటువంటి వాటిని ఆమె సాధించుకుంది, సుసాధ్యం చేసుకుంది, సఫలం చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా.